మీషోలో నుంచి నేను తీసుకున్న ఆడాళ్ళు మీకే ఈ వీడియో చూడండి. మనం ఇయర్ రింగ్స్ ఎక్కడెక్కడో పెట్టి రకరకాల బాక్సుల్లో పెట్టి చాలా వెతుక్కుంటాం కదా. ఈ గ్లా ఈ బాక్స్ అయితే నాకు జస్ట్ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. అండ్ చూపిస్తాను చూడండి మీకు దగ్గరగా. దీనిలో మనకి ర్యాక్స్ అయితే వస్తాయి. మనము మనకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కోసం పెద్దగా పెట్టుకున్నాను. దీనిలో శారీ పిన్స్, నల్లపూసలు, ear rings, neck sets, clips ఎయ్యి కావాలంటే అన్నీ పెట్టుకొని మనం జర్నీకి వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు అయితే ఈ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయా. దాంతోపాటు బోల్డ్ అన్ని గాజులు ఉంటాయి మనకి. ట్రావెలింగ్లో గాజులు ఉత్తిగా పెట్టుకొని వెళ్ళామనుకో పగిలిపోతాయి. ఇట్లా ఇదేంటంటే ఫోర్ వచ్చింది. ఇది కూడా నాకు బిలో వన్ ఫిఫ్టీలోనే పడింది. మనకు కావాలంటే ఇప్పుడు ఈ టూ ర్యాక్స్ గాజులు పెట్టుకొని, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది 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 తీసేసి ఇందులో మనం జ్యువెలరీ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మల్టీ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇవి ఏమొద్దు నాకు దీనిలో జ్యువెలరీ పెట్టుకోవాలన్న అలానే యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ తీసి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకా ఉన్నాయి బ్యాంగిల్స్, ప్రస్తుతానికి అయితే ఇట్లా పెట్టి చూపిస్తున్నా. సో ఈ ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఇవి చాలా రోజుల నుండి కూడా యూజ్ చేస్తున్నా. సో చాలా బాగున్నాయి. లింక్స్ అని కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ కూడా మనకు ఒక్కొక్క దానికి నాలుగు డజన్లు పడతాయి. అంటే ఈ బాక్స్లో పదహారు డజన్ల పైనే గాజులు పడతాయి. మనం ట్రావెలింగ్కి మెయిన్గా బాగా యూజ్ అవుతుంది. మనం ఇంట్లో పెట్టుకోవడానికి కూడా నీట్గా ముందు ట్రాన్స్పరెంట్గా పైన కనిపిస్తాయి. ఇది కానీ ఇది కానీ చాలా వర్త్ అండి. ప్రొడక్ట్స్ రెండు కూడా కలిపి నాకు బిలో టూ ఫిఫ్టీలోనే వచ్చేసినాయి. లింక్స్ అనేవి ఇస్తా. Thank you, bye.